ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, దీపపు వెలుగులా నీ జీవితం వెలగబోతుంది. తప్పకుండా ఈ సాయి చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించి చూడు. నేను చెప్పినటువంటి సందేశంలో ఉన్నటువంటి అర్థాన్ని పూర్తిగా అవగాహన చేసుకుని బాబాగారు మనకు ఈరోజు ఒకటి చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలని అనుకుంటున్నారో, చెప్పాలనుకున్నటువంటి సందేశం ఏమిటి అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందామా ఫ్రెండ్స్. ఒక దీపపు వెలుగులా నీ జీవితంలో సంతోషాన్ని తీసుకురావడానికే, నీకు ఒక శుభవార్తను వినిపించడానికి సాయి తప్పకుండా నీ కోసం వచ్చినాడు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు వద్దని వెళ్ళినా నిన్ను వెతుక్కుంటూ తిరిగి రావాలమ్మా. ఇవన్నీ త్వరలోనే జరుగుతున్నాయి. నిజంగా చెప్పాలంటే నువ్వు ఎన్నో బాధల్ని అనుభవించావు. నువ్వు ఊహించని విధంగా హఠాత్తుగా ఒక శుభవార్త నీ కోసం నేను తెస్తాను. పరధ్యానంగా ఉండొద్దు, వెంటనే ఆ శుభవార్తని అందుకో. ఈ సందేశాన్ని ముందుగా నీకు తెలియపరచడానికి ఎంతో రోజులుగా ఎన్నో రోజులుగా నేను ఎదురు చూస్తూ ఉన్నాను. శ్రద్ధగా విను. ఎన్నోసార్లు కిందకు లాగేయాలని చూశారు, నిన్ను దెబ్బ కొట్టాలని కూడా చూశారు. కానీ అవేమీ కూడా జరగలేదు కదా. ఎందుకో తెలుసా? నువ్వు చేసిన పుణ్యఫలం వల్ల, నువ్వు చేసిన దాన ధర్మాల వల్ల ఆటలు అనేవి సాగలేదు. నీ మంచి పనులే నిన్ను ఆపద నుంచి కాపాడాయి. నువ్వు చేసే మంచే నీకు శ్రీరామ రక్షగా నిలిచింది. నేను నీతో ఉన్నానని తెలిసి కూడా నీ చుట్టూ ఉన్నవారు నీకు చెడు తలపెట్టాలని చూశారు. అది వాళ్ళ వల్ల ఎప్పుడూ కూడా అవుతుందా చెప్పు? అది వాళ్ళకి సాధ్యం కాని పని. ఎందుకంటే ఏది చెయ్యాలో నా ముందు తప్పకుండా నన్ను దాటి రావాలి. అది ఎవరి వల్ల కాదు. చూడమ్మా, నీ బాబాన్ని నేను నీకు రక్షగా ఎప్పుడూ కూడా తోడుగా నీ వెంటే ఒక కవచంలా ఉండి నిన్ను తప్పకుండా ఎవరైతే తాకడం ఎవరి వల్ల కూడా కాదు. అసలు నేనే నిన్ను ఎలా తాకనిస్తాను చెప్పు? అసలు ఇవన్నీ ఎవరు చేస్తున్నారు, నీకు ఎవరు చెడు చెయ్యాలని అనుకుంటున్నారో అని ఆలోచిస్తూ ఉన్నావు కదా. వారు నీతోనే ఉంటా ఉంటారు, తప్పకుండా నీతోనే ఉంటారు కూడాను. చాలా మంచిగా నటిస్తూ ఉన్నారు. ఒకవేళ ఆ వ్యక్తిని ఇతను అని తెలిసిన రోజు నువ్వు చాలా ఆశ్చర్యపోతావు కూడా. ఇన్ని రోజులు నాకు చెడు తలపెట్టాలన్నది కూడా ఇతనేనా?
వీరా, వీరి వలన నేను నమ్మింది అని నువ్వు తప్పకుండా ఆశ్చర్యానికి గురవుతావు. ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరో నీకు తెలియడం లేదు కదా. అందుకే ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండు. నీ విషయాలు అందరితో పంచుకోవడం వద్దు, మనసులోనే దాచుకో. ఒకవేళ చెప్పాలనుకుంటే అవన్నీ నాతో పంచుకో. ఏదైనా ఉంటే ఈ తండ్రితో చెప్పుకో, నేను నీకు సరైన మార్గాన్ని చూపుతాను. చూడు, నీ చుట్టూ ఉన్న వారితో తప్పులు ఎంచమని నీ బాబా చెప్పడం లేదు, అలా ఎప్పుడూ కూడా చెప్పడు కూడా. కానీ నీ చుట్టూ ఉన్న వారితో జాగ్రత్తగా ఉండమని మాత్రం చెప్తాను. ఎందుకంటే ఎవరు నీ చుట్టూ ఉన్న వారిలో మంచి ఎవరో చెడ్డ ఎవరో నీకు తెలియదు. మంచి వారితో పాటు చెడ్డవారు కూడా ఉంటారు. ఎవరిని కూడా అనుమానించవు, అందరినీ చాలా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటావు. వారిలో ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. కాబట్టి ధైర్యంగా ఉండు, నీ సాయి మీద నమ్మకంగా ఉండు. ముందు నిన్ను నువ్వు మార్చుకోవడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నించు. తర్వాతే జరిగే అద్భుతాలు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. చూడమ్మా, నేను అనుమతిస్తేనే నువ్వు షిరిడీకి రాగలవు కదా, నన్ను దర్శనం చేసుకోగలనే. అలా నువ్వు ఎప్పుడైతే నా షిరిడీ మట్టిని తాకుతావో వెంటనే నీ పాపాలు, దోషాలు, సర్వరోగ కష్టాలు ఇవన్నీ నశించిపోయేలా చేస్తాను. తప్పకుండా నువ్వు కోరింది నీకు దక్కేలా చేస్తాను కూడా. నువ్వు సంతోషంగా ఉంటావు. నువ్వు నన్ను అడగకపోయినా కానీ నీకు కావాల్సింది నీ తలుపు తట్టి మరీ నీకు అందిస్తున్నాను. పరధ్యానంగా ఉండకు, ఆనందంగా స్వీకరించు. తప్పకుండా నీకు కావాల్సింది నీకు అందుతుంది బిడ్డ. అందంగా ఆనందంగా ఉండేది అలవాటు చేసుకో. ఎప్పుడూ కూడా బాధపడొద్దు, దుఃఖించొద్దు. నీ సాయిపై నమ్మకం ఉంచు. నాకు ఏం జరిగినా నా సాయి ఉన్నాడు అని చూసుకుంటాడు అని దృఢంగా విశ్వసించు. నీ కష్టాలన్నీ నాకు అప్పగించు, నేను నీకు తోడుగా నిలుస్తాను. నీ బాధ్యతలన్నీ నా పాదాల దగ్గర పెట్టు, అన్నింటినీ నేను సరిచేస్తాను. తప్పకుండా నీ జీవితానికి ఒక అద్భుతమైనటువంటి జీవితంగా మార్చి నీకు అందిస్తాను. ఇక నువ్వు నీ చుట్టూ ఉన్న కష్టమంతా నేను తొలగిస్తాను. ఇది నీ సాయి వాక్కు, తప్పక జరిగి తీరుతుంది. నీ సాయి నీకు తోడు ఉన్నాడు కదా, నమ్మకంతో ఇక నీ భయం అనేది పూర్తిగా వదిలేయి. నీకు దిగులు వీటన్నింటినీ విడిచిపెట్టేసేయి. ప్రశాంతంగా ఉండటం నువ్వు మొదటగా అలవాటు చేసుకో. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు భయం చెప్పు.
ధైర్యంగా ఉండు అని బాబాగారు ఎప్పుడూ కూడా మన జీవితంలో మనం ఏదైతే ధైర్యాన్ని కోల్పోతూ ఉంటామో, మోసపోయాము అంటే దానికి కారణం మనం మతిగా నమ్మిన వాళ్ళు మనల్ని మాత్రమే మోసం చేయగలరు కదండి. ఎందుకంటే మనం నమ్మని వాళ్ళకి మనకి మోసం చేసే ఛాన్స్ అనేది మనకు ఉండదు కాబట్టి. అందుకే బాబాగారు అంటున్నారనమాట, మీరు ప్రతి ఒక్కరిని కూడా చాలా గుట్టిగా నమ్మేస్తున్నారు. ఎవరైతే అలా అలవాటు చేసుకున్నారో, ఎవరైతే ప్రతి ఒక్కరిని నమ్మి నమ్మిన వారు చెప్పిన మాటలు వింటారో అలాంటి బిడ్డల కోసం ఈ సందేశం బాబాగారు ఇచ్చారండి. అలాంటి అమాయకంగా ఉన్న వారందరినీ ఉద్దేశించి బాబాగారు ఏమంటున్నారంటే, నీ చుట్టూ ఉన్న వాళ్ళ ద్వారా మీరు మోసపోతున్నారు, జాగ్రత్తగా ఉండండి, ఎవరినీ నమ్మొద్దు అంటూ. ఎప్పుడూ కూడా నమ్మవద్దు అంటే దానికి అర్థం ఏమిటో తెలుసా? అందరిలో తప్పు ఎంచమని కాదు, కొంచెం జాగ్రత్తగా ఉండమని అర్థం. ఎందుకంటే మీరు మోసపోయిన తర్వాత మోసం చేసిన వాళ్ళు ఎవరా అని చూస్తే అందులో ఒక వ్యక్తి మీకు కనిపిస్తాడు. అతన్ని చూసి మీరు దిగ్భ్రాంతి చెందవద్దు. అతను నన్ను చూసి మీరు దిగ్భ్రాంతికి గురవుతారు. ఇతన నన్ను మోసం చేసింది, ఇతనా నాకు ఇంత ద్రోహం చేసిందని మీరే ఆశ్చర్యపోతారు కూడా. ఎందుకంటే మీరు అంతగా నమ్ముకుంటారు. ఆ వ్యక్తిని ఇలా చేస్తాడు అని మీరు కలలో కూడా ఊహించరు. ఒకవేళ మీకు తెలిసినా సరే మీరు నమ్మడానికి కొంత సమయం తీసుకుంటారు. అలాంటి వ్యక్తి ద్వారా మీరు తప్పకుండా మోసపోతున్నారు. అందుకే అందరినీ అన్ని విషయాలు చెప్పవద్దని అందరికీ బాబాగారు ఎప్పుడూ కూడా అంటూ ఉంటారు. అంతేకాని మీ చుట్టూ ఉన్న వాళ్ళతో తప్పులు వెతికి మరీ చూపించమని కాదు, శ్రేయోభిలాషుల్ని బంధువుల్ని దూరం చేసుకోమని చెబుతున్నారు. కానీ కొంచెం ఆలోచించాలి కదా. ఎవరైతే ఎప్పుడైనా సరే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోతారో వారికి ఆ భగవంతుడు తప్పకుండా శిక్షిస్తాడని గుర్తుపెట్టుకోండి. ఇలాంటి అమాయకత్వాన్ని మీరు కలిగి ఉండటం, ఇలా మిమ్మల్ని ఉద్దేశించి బాబాగారు ఏమంటున్నారంటే, మీరు అందరినీ చూసి మోసపోతున్నారు, జాగ్రత్తగా ఉండండి, ఎవరినీ నమ్మొద్దు. ఎప్పుడూ కూడా కష్టాలు నష్టాలు అనేటివి ప్రతి ఒక్కరిని సర్వసాధారణం. మంచి చేస్తున్నవారు అందరూ కూడా మంచివారు కాదు, చెడు తలపెట్టాలని చూసిన వారందరూ కూడా చెడ్డవారు కాదు. అసలు మనం ఒకరిని నమ్మాలంటేనే భయపడే కాలం ఇది. అలాంటి కాలంలో మనం బ్రతుకుతున్నాము. కాబట్టి ఎవరు మీ వారు, ఎవరు పరాయి వారు అని తెలుసుకొని జాగ్రత్తగా ఉండండి. నిదానంగా ఆలోచించి తెలుసుకోవాలి, అంతేకాని నమ్మొద్దు. అందరినీ గుట్టిగా నమ్మొద్దు. అందరినీ దూరం పెట్టడం కాదు, మీకు ఏదైనా సమస్య వస్తే బాబాగారికి చెప్పండి, బాబాగారి సన్నిధికి వెళ్ళండి, ఆయనను చూస్తూ మీ కష్టాలను ఆయనకు చెప్పండి, ఆయన మీకు సరైన మార్గాన్ని ఇస్తారు అంతే. కానీ మీలో ఉన్నటువంటి లోటుపాట్లు పక్క వాళ్ళకి చెప్తే మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటే మిమ్మల్ని తప్పుదారి పట్టించేవారు కూడా చాలామంది ఉంటారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో మంచి కంటే చెడే ఎక్కువగా ఉంది. మంచిగా నడుచుకునే వాళ్ళు చేతగాని వాళ్ళలాగా మిగిలిపోయారు. ఎవరైతే బయటపడి అరుస్తూ ఉన్నారో, కొట్లాటకు వెళ్తూ ఉన్నారో వాళ్ళు హీరోలుగా ఇప్పుడు ఎప్పుడూ కూడా మిగిలిపోతూ ఉన్నారు. దాన్ని చూసి మాత్రం మీరు తప్పుడు మార్గంలో వెళ్ళొద్దు. ఎందుకంటే వాళ్ళు తప్పకుండా వారు చేసిన పాపాలకు, వాళ్ళ చేసిన కర్మలకు వాళ్ళు ఆ కష్టాలు అనేటివి అనుభవించి తీరాలి. పడరాని పాట్లు పడతారు. తర్వాత వాళ్ళు లేలేని ఎప్పుడూ కూడా పనివాళ్ళు తెలుసుకోనే తెలుసుకోలేక పక్కవారి మీద డిపెండ్ అయ్యి అలాగా సహాయం కోరాలని వెతుకుతూ ఉంటారు. ఎవరూ కూడా సహాయం అలాంటి వారికి చేయరు. వాళ్ళకి కూడా ఎవరు సహాయం చేయరు. చివరికి ఆ భగవంతుడే చూసుకోవాలి వాళ్ళని. అందుకే ఎప్పుడూ కూడా ఇలాంటి వాళ్ళని చూసి మీరు తప్పుడు మార్గంలో వెళ్ళకండి. చేతగాని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు అని అనుకోవద్దండి, అనుకోనివ్వండి. ఎందుకంటే మంచితనం ఎప్పుడు చేతగానితనంగానే ఉంటుంది. కానీ అదే మీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఈ విషయాన్ని తెలుసుకున్న రోజు వాళ్ళ వెనుక చాలామంది ఉన్నారు, వాళ్ళు ఇలా బ్రతుకుతూ ఉన్నారని మీరు బాధపడరు. మీరు ఇలా ఉండండి, ఎవరికీ ద్రోహం చేయడం లేదు కదా, మీ సంపాదనతో మీరు బ్రతుకుతున్నారు. ఇలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళకంటే గొప్ప వ్యక్తులు ఈ ప్రపంచంలో ఎవరూ ఉంటారండి. ఆ ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ఏ భక్తుడైనా అసమర్థులు కాదు, ప్రతి ఒక్కరూ సమర్థులే. వాళ్ళు ఒక కూలి పనికి వెళ్తున్నారంటే వాళ్ళు కష్టార్జితంతో వాళ్ళు కుటుంబాన్ని వాళ్ళు ఎప్పుడూ కూడా పోషించుకుంటూ ఉన్నారే కానీ పక్క వాళ్ళ నెత్తి మీద చేతులు పెట్టి వాళ్ళని మోసం చేసి ఆ డబ్బులతో వాళ్ళు కడుపు నింపుకోవడం లేదు కదా. చేసేవాళ్ళు ద్రోహులు, అలా చేసేవాళ్ళు చేతగాని వాళ్ళు. అంతేగాని ఎవరి పని వాళ్ళు చేసుకుని ఎవరి కష్టంతో వాళ్ళు బ్రతికే వాళ్ళు ఎప్పటికీ కూడా సమర్థులే. ఈ విషయం గుర్తించుకొని సంతోషంతో ఉండండి. జీవితంలో మనం ఎన్నో గుణపాఠాలను నేర్చుకుంటాం, ఎన్నో రకాలమైనటువంటి బాధలను కష్టాలను అనుభవించిన మీకు ఒక జీవితంలో మంచి రాతను రాసి పెట్టారని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏదైనా కానీ అంటే చాలామంది ఇలా అనుకుంటూ పొరపాట్లు పడుతూ ఉంటారు. మంచివారికి కాలం లేదు, చెడ్డవారికి కాలం ఉంది అని అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దండి. ఈ క్షణం నుంచి మీ జీవితంలో ఉన్న సమస్యలకు బాబా పరిష్కారం తప్పకుండా ఇస్తాడని కాస్త సహనం అనేది మీలో ఉంచుకొని జాగ్రత్తగా మీ బాబా చెప్పేటువంటి మాటలన్నీ నిండు మనసుతో ధ్యానిస్తూ నువ్వు కోరుకున్నంత సంపద నీకు నేను అందిస్తున్నాను. మహాలక్ష్మీదేవికి చెప్పి ఎంతో ఇష్టమైన గజేంద్రుని నువ్వు తప్పకుండా ఆశీర్వాదాన్ని పొందావు. నీ కోసం ఒక మంచి సంపదను పంపిస్తున్నాను. ఆ గజేంద్రుడు మనస్ఫూర్తిగా నా మీద నమ్మకంతో ఉన్నావని అనుకుంటూ తప్పకుండా ఒక శుభవార్తను నీ కోసం తీసుకొని వచ్చాను. నీ జీవిత సమస్య ఏమిటో నీకు తెలుసు. తప్పకుండా ఒక అంటే ఆ దేవుడి రూపంలోనే నీకు సహాయాన్ని ఖచ్చితంగా అందించి నీ జీవితం మారిపోతుందని చెప్తున్నాను. రాసి పెట్టుకో. యోగాసనాలు, యాగాలు, ధ్యానాలు మొదలైన సాధనలు చేయడానికి చాలా కష్టపడాలి కదా. ప్రతి మనిషి జీవితంలో ఇలాంటి కష్టాలు పడక తప్పదు. కానీ ఒక్క సాయినాథుని కథ కథనే కానీ ఏదైనా కానీ నా ప్రతి అంటే సందేశం కానీ వింటే చాలు. వినడానికి మనసుకి ఒక చోటు స్థిరంగా నిలుపుకోవడానికి తప్ప ఇంకా మరొక శ్రమ అనేది అసలు పడాల్సిన అవసరం లేదు. ఇది నీ కోసం నేను అందిస్తున్నటువంటి ఒక గొప్ప సందేశం. కాబట్టి నువ్వు తూచా తప్పకుండా ఖచ్చితంగా నా మాటలన్నీ కూడా వినాల్సిందే. కాస్త సహనం, ఓపిక, శ్రద్ధ, సబూరిని అలవర్చుకొని నమ్మకంగా ఉండు. జాగ్రత్తగా విను. క్షణంలో నీ జీవితంలో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించడానికే నేను ఎన్నో మార్గాలను నీకు పంపిస్తూ ఉంటాను. నువ్వు ఏది కోరితే అదే నీకు నీతో ఉంచడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూనే ఉన్నాను. నువ్వు కోరింది దక్కటం లేదని, ఏది అనుకున్నా సరే అది జరగడం లేదని ఎన్నో ఏళ్లుగా నిన్ను నువ్వు చూస్తూనే ఉన్నావు కదా. ఒకే ఒక కోరిక, అది కూడా తప్పకుండా నీకు కాస్త తీర్చాలి అని నీకు నీకు కూడా ఉంది కదా, అడుగుతున్నావు కాబట్టి బాబా అని నీ మనసులో నాతో చెబుతూనే ఉన్నావు. కానీ ఎప్పుడూ కూడా భగవంతుడు నీకు ఇవ్వలేదని మాత్రం అసలు నిందించకు. ఆయన నీకు కావలసిన ప్రతిదీ కూడా నీకు ఖచ్చితంగా అందిస్తూనే ఉన్నాడు కదా. ఒకవేళ ఇవ్వకపోవచ్చు, కానీ నీకు అవసరమైన ప్రతిదీ కూడా ఖచ్చితంగా ఇచ్చే తీరుతాడు అని ఒక వస్తువు వలన కలిగే దుర్పరిమాణాలు నీకు తెలియవు కదా. కానీ భగవంతునికి అన్నీ తెలుసు. అందుకే అన్నీ తెలిసి మౌనంగా ఉన్నాడు. ఆ విషయం నీకు నేను ఎన్నోసార్లు చెప్పాను కూడాను. అది నీకు ఎంత అవసరమో ఆ భగవంతుడు అన్నీ చూస్తాడు. అసలు ఒకవేళ ఇప్పుడు నీ జీవితానికి అది చాలా అత్యవసరమే. అయితే ఖచ్చితంగా అది నీ వద్దకు వస్తుంది. కాబట్టి నువ్వు ఎలాంటి ఆలోచనలు అసలు చేయకుండా ముందుగా నువ్వు నీ ప్రశాంతతను ప్రశాంతంగా ఉంచుకో. నువ్వు నమ్ముకున్నావు కాబట్టి నన్ను ఎప్పుడూ కూడా నేను మోసం చేయను. నువ్వు ఈ సాయి బిడ్డవి కాబట్టి నువ్వు ఈరోజు ఈ మాటలు వింటున్నావు, వినగలుగుతున్నావు. ఎన్నో ఏళ్ల అదృష్టం ఉంది కాబట్టే ఇది నీ వరకు వచ్చింది. ఇది వంద ఏళ్ల అదృష్టం కూడా. జీవితంలో కోల్పోయినవన్నీ తిరిగి నువ్వు పొందుతావు. ఇదండి మన బాబాగారు అందించే సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.